జగదేక మాత నీకు జయమంగళం, తులసీవన జాత నీకు శుభమంగళం. జయమంగళం నిత్య శుభమంగళం. ధరణిని పరిపాలించే దరహాసిని, కరుణ సుధలు కురించే కమలలోచని. ధరణిని పరిపాలించే దరహాసిని, కరుణ సుధలు కురించే కమలలోచని. దరహాసిని దివ్యమంగళం, కమలలోచని కర్పూరమంగళం. జగదేక మాత నీకు జయమంగళం, తులసీవన జాత నీకు శుభమంగళం. జయమంగళం నిత్య శుభమంగళం. రంగని ప్రణయాంతరంగ రమణీమణి, మంగళకర మార్గశీర్ష మధురగాయని. రంగని ప్రణయాంతరంగ రమణీమణి, మంగళకర మార్గశీర్ష మధురగాయని. రమణీమణి రమ్యమంగళం, మధురగాయని మహితమంగళం. జగదేక మాత నీకు జయమంగళం, తులసీవన జాత నీకు శుభమంగళం. జయమంగళం నిత్య శుభమంగళం. సేవించిన శుభముల సగు శుభదాయిని, భావించిన భయమసగు భవతారిణి. సేవించిన శుభముల సగు శుభదాయిని, భావించిన భయమసగు భవతారిణి. శుభదాయిని సర్వమంగళం, భవతారిణి భవ్యమంగళం. జగదేక మాత నీకు జయమంగళం, తులసీవన జాత నీకు శుభమంగళం. జయమంగళం నిత్య శుభమంగళం.